హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర ముప్పై ఎనిమిదో రోజు అండి. నిన్నటి రోజుని బుద్ధుడు మరి కొంతమంది భిక్షు సోదరుల్ని సమావేశపరిచి జనన మరణాల నుంచి విముక్తి కావాలంటే ఎనిమిది సూత్రాలను పాటించాలని చెప్పి ఆ ఎనిమిది పద్ధతుల్ని కూలంకషంగా వివరించి ఇది అష్టాంగ మార్గం అని చెప్పి చెప్పటం. అలాగే ఒకసారి వక్రాలి అనే ఒక భిక్షుడు జబ్బు పడ్డాడని తెలిసి బుద్ధుడు తన దగ్గరికి వెళ్ళినప్పుడు, మహాత్మా, నిన్ను నేను చూడలేకపోయానని చెప్పి ఎంత విచారిస్తున్నానన్నప్పుడు, నా భౌతిక రూపాన్ని చూడటం కాదు, నా శరీరం ముఖ్యం కాదు, నా రూపం ముఖ్యం కాదు, నా జ్ఞానం ముఖ్యం, అది నువ్వు తెలుసుకోగలిగితే చాలని చెప్పి ఆయనకు కూడా కొంత హితబోధ చేయటం. అలాగే ఒకరోజు కొంతమంది భిక్షులు ఆనందుని కలిసి బుద్ధుడితో ధర్మచర్చ చేయమని చెప్పి కోరినప్పుడు ఆనందుడు బుద్ధుణ్ణి మరి తనకున్న అపోహల అనుమానాలన్నింటిని కూడా నివృత్తి చేసుకోవడం కోసం రకరకాల ప్రశ్నలు అడిగినప్పుడు బుద్ధుడు దానికి సరైనటువంటి సమాధానాలు చెప్పడం, ఆ విషయాలను కూడా నిన్న వింటున్నాం కదా. అందులో మరిన్ని విశేషాలను ఈరోజు మనం తెలుసుకుందాం. నిన్నటి రోజున ఆనందుడు ఒక ప్రశ్న అడిగాడు. మహాత్మా, కొందరు బ్రాహ్మణులు అన్యమతస్థులు బుద్ధునిది శూన్యవాదం అని ప్రచారం చేస్తున్నారు కదా, మరి అస్తిత్వానికి భిన్నమైనది నాస్తికవాదం కాదంటారా? ధర్మాల శూన్యం అంటే అందరికీ కోపం వస్తుంది కదా అని చెప్పి అడిగాడు. అప్పుడు బుద్ధుడు అన్నాడు, ఈ విషయంలో పండితులే కాదు యావత్ ప్రపంచం కూడా నన్ను అపార్థం చేసుకుంటుంది. అన్నీ శూన్యం అని చెప్పి నేను ఎప్పుడు చెప్పలేదు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అలాగే శూన్యత భావన ఒక విధంగా చూస్తే అన్నింటి స్వభావంలో శూన్యం ఉన్నట్లు, మరొక విధంగా విశ్లేషిస్తే అన్ని బ్రహ్మల్లోనూ అనిపిస్తూ ఉంటాయి. బ్రహ్మవాదంలో వెళితే కానీ సత్యం గోచరించదు. లోతుగా అధ్యయనం చేయాలి. ఏది సవ్యమైన దృష్టి, ఏది అపసవ్య దృష్టి? అపసవ్య దృష్టి అంటే నాస్తిక భావన ఏర్పరచుకోవటం. సవ్య దృష్టి అంటే ఆ రెండుకి విలువ ఇవ్వకపోవటం. ఆస్తిక నాస్తిక భావన రెండింటికి దృష్టి దోషం ఉంది. వాస్తవం ఎప్పుడు సిద్ధాంతం రాద్ధాంతాలకు అతీతం. సత్యాన్ని గ్రహించిన వారిని ప్రాజ్ఞులు అంటారు, జ్ఞానులు అంటారు. ఆనందుడు అంటున్నాడు, మహాత్మా, ఈ విషయం నాకు ఇంకా పూర్తిగా అర్థం కాలేదు భగవాన్ అంటున్నాడు.
అప్పుడు బుద్ధుడు చెప్తున్నాడు, ఉదాహరణకి ధర్మ మందిరం ముందర ఉన్న ఒక బోధి వృక్షాన్ని తీసుకుందాం. అది ఎప్పుడు పుట్టింది? నాలుగు సంవత్సరాలు అయి ఉంటుంది. నాలుగేళ్లకు పూర్వం అక్కడ బోధి ఉన్నట్లా లేనట్లా? లేనట్లేగా గురుదేవా. అంటే శూన్యం నుండి బోధి వృక్షం ఉద్భవించిందా? కాదు కదా. అలాగే ఏ ధర్మం అయినా శూన్యం నుండే ఉద్భవిస్తుంది. బీజం ఎక్కడో ఉంటుంది. విత్తనం లేకుండా మొక్క మొలకెత్తదు, మహావృక్షంగా పెరగదు. అది పరిణామం. చెట్టు విత్తనానికి పొడిగింపు. వేళ్ళు నేలలో పాతుకునే వరకు, కొమ్మలు రెమ్మలు పైకి విస్తరించే వరకు అది బీజంలో ఉన్నట్లే. కాదంటే చెట్టు రూపంలో ఉండదు. వేళ్ళు నేలలో పాతుకున్నాక మరి చెట్టు చచ్చిపోతుందా? లేదు కదా. విత్తనం లేకుండా పోయింది. అలాగే విత్తనం చచ్చిపోలా, విత్తనం రూపం మారింది, పరిణామంలో స్థితి మారింది. ఒక స్థితిలో నుంచి మరొక స్థితికి మారటం నాస్తికత్వం. అలాగే మరణంతో మనిషి మరణించడు, పరిణామం చెందుతాడు. మృత్యు వల్ల నశించేది ఏదీ ఉండదు. ధాతువులు వేటికి అవి విడిపోతాయి. జీవం ముందుకు సాగుతుంది. అందుకే జీవానికి జననం లేదు, మరణం లేదు. ఉన్నది ఒక్కటే, అదే పరిణామం. ఒక రోజున ఉదయమే మౌద్గలిన పుట్టెడు దుఃఖంతో బుద్ధుని దర్శించడానికి వచ్చాడు. మౌద్గలిన సామాన్య భిక్షువు కాదు, అసమాన ప్రజ్ఞావంతుడు, మహాజ్ఞాని, మహాధ్యాని అని అందరూ చెప్పుకుంటారు. అలాంటి మౌద్గలిని విచారించటమా? ఏమిటి మౌద్గలిన, నీ దుఃఖానికి కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. భగవాన్, రాత్రి నాకు ధ్యానం సరిగ్గా కుదరల. కూర్చున్న క్షణం నుండి మా అమ్మగారు నా కళ్ళ ముందు కనిపించారు. ఆమె ఆలోచనలు ఊపిరాడనివ్వల. అన్నీ ఆమెను గురించిన తలపోతలే. చిన్నప్పుడు మా అమ్మను చాలా బాధ పెట్టాను. ఎప్పుడూ నా వల్ల ఆమెకు సుఖం లేదు. ఇప్పుడు నా వల్ల ఆమెకు సుఖం లేదు. ఆమె జీవించే ఉంది, కానీ మృత్యుముఖంలో ఉంది. ఆమె చాలా పాపాలు కూడా చేసింది గతంలో. జీవితంలో అన్నీ తప్పులే చేసింది. తను చేసిన పాపాలకు ఫలితం అనుభవిస్తున్నానంటుంది. అలా అని ఊరుకోలేం కదా. ధ్యానంలో ఆమె కనిపించింది. చిక్కి శల్యమైపోయింది. ఆమె చేతిలో అన్నం పళ్ళెం ఉంది. నోటిలో పెట్టుకోబోగా అన్నం నల్లగా బొగ్గులుగా మారుతుంది. ఏమిటి దాని అర్థం? ఆమె జ్ఞాపకాలు నన్ను వెన్నాడుతున్నాయి గురుదేవా. కన్న కొడుకుగా ఆమెకు కర్మ విముక్తి ఎలా కలిగించను?
అప్పుడు బుద్ధుడు అంటున్నాడు, ఆమె తప్పులు పాపాలు చేసిందంటున్నావు కదా, ఏమిటా తప్పులు? గురుదేవ, ఆమె ఆమె మహా మొండి మనిషి, ఎవరిని గౌరవించేది కాదు, చెప్పేవన్నీ అబద్ధాలే, ఎందరినో బాధించింది, వేధించింది కూడా, ఎవరికీ మనశ్శాంతి లేకుండా చేసింది. చాలామంది జీవితాలు ఆమె కారణంగానే నాశనం అయిపోయాయి. ఎన్ని అకృత్యాలు చేసిందో చెప్పలేను. అయినా ఆమె నా తల్లి, ఆమె చేసిన పాపాలకు నిష్కృతి ఉందా భగవాన్? బుద్ధుడు అంటున్నాడు, నీ తల్లి పట్ల నీకున్న ప్రేమ పవిత్రం. నీకో రహస్యం తెలుసా మౌద్గలేనా? మన తల్లిదండ్రులకు మనం చూపే కృతజ్ఞత, వారి పట్ల మన ప్రేమ ఆకాశమంత విశాలంగా, సముద్రమంత గంభీరంగా ఉంటుంది. తల్లిదండ్రుల రుణం బిడ్డలు తీర్చలేనిదే కావచ్చు, కానీ తీర్చవచ్చు. గురువుల స్థానం తల్లిదండ్రులది, జ్ఞానుల స్థానం తల్లిదండ్రులది. జ్ఞానులు బుద్ధులు లేని కాలంలో తల్లిదండ్రులే బిడ్డలకు జ్ఞానవాహికలు. నీ ధ్యానంలోకి ఆమె రావటం జరిగింది అంటే ఆమెకు నిష్కృతి కలిగిందనే కదా. నీ తపస్సు, నీ తపన, నీ ఆవేదన ఆమెను పునీతురాలను చేశాయి. తల్లిదండ్రుల రుణం తీర్చుకోవటానికి ఒక చక్కని మార్గం రుజువర్తనం, సద్ధర్మ సేవనం, సద్ధర్మ జీవనం. నీవు సత్యవ్రతుడివి, ధర్మబద్ధంగా జీవిస్తున్నావు, ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నావు, ఎందరికో ధర్మజీవనం కూడా చూపించావు, జ్ఞానం బోధించావు. వాటి ఫలితంగా నీ తల్లికి కర్మ విమోచనం కూడా కలుగుతుంది. ఆమె చేసిన పాపాలకు నిష్కృతి కూడా లభిస్తుంది. మరొక సలహా, రేపు పరవణ సమారోహంలో అందరు భిక్షులు కలిసి మన అందరి తల్లిదండ్రుల కోసం సామూహిక ధ్యానం చేద్దాం. మిగిలిన వారికి నీలాంటి అవసరం ఉండొచ్చు కదా. అందరం ధ్యానం చేస్తే వారి వారి పెద్దలకు కర్మ విమోచనం కలుగుతుంది, వారందరికీ సద్గతి కూడా ప్రాప్తిస్తుంది. సారిపుత్రతో చెప్పు సంఘం సమావేశం చేపాటు గురించి. చాలామంది తమ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వారి గుణగణాలు పొగుడుతూ ఉంటారు. తల్లిదండ్రులు బ్రతికుండటం గొప్ప అదృష్టంగా భావించాలి. పిల్లల ఆనందానికి, అభివృద్ధికి తల్లిదండ్రుల ఆకాంక్షలే కారణం. జీవించి ఉండగానే బిడ్డలు తల్లిదండ్రులను గౌరవించి, పూజించి, పోషించాలి. అది సరైనటువంటి ఆరాధన. వారు పరమపదించిన తర్వాత కూడా వీరి అభ్యుదయం కాంక్షిస్తుంటారు. వారి ఆత్మ తృప్తినిచ్చే బిడ్డల సుఖ సంతోషాలే కదా.
మరి అనుకున్నట్లుగానే ఆ రోజు సాయంత్రం బుద్ధుడు విహారం వెలుపల ఉండగా ప్రసేనజిత్తు రావటం గుర్తించాడు. అంతలో నిగంత వర్గానికి చెందిన సన్యాసులు ఏడుగురు ఎదురయ్యారు. వారు దిగంబర స్వాములు. గడ్డాలు జుత్తు కూడా పెంచుకున్నారు. రాజు వారి వద్దకు వెళ్ళి భక్తితో నమస్కరించాడు. వారి ఆశీస్సులు తీసుకుని బుద్ధుని వద్దకు వచ్చారు. ఇద్దరు ఆశ్రమం వైపు బయలుదేరారు. ప్రసేనజిత్తు బుద్ధుని ప్రశ్నిస్తున్నాడు, భగవాన్, ఈ సన్యాసులు అర్హులేనా? వారు ఆధ్యాత్మికంగా అభివృద్ధి సాధించారని ఎలా తెలుసుకోవటం? అందుకు బుద్ధుడు, మహారాజా, మీరు ప్రభువులు, మేము విరాగులం. మీ ప్రపంచం వేరు, మా ప్రపంచం వేరు. ఎవరు జ్ఞానులో తెలుసుకోవటం మీకు కష్టం. ఒకటి రెండు సార్లు కలిసినంత మాత్రాన ఆధ్యాత్మికోన్నతి తెలియదు. జ్ఞానులు అవునో కాదో కూడా అసలు చెప్పలేరు. వారికి సన్నిహితంగా మెలగాలి, సమీపంగా జీవించాలి, వారి నడవడి గమనించాలి, వారి ఆలోచన విధానం కనిపెట్టాలి. అప్పుడే వారిది జ్ఞానమో అజ్ఞానమో తెలుస్తుంది. ప్రసేనజిత్ అంటున్నాడు, వేగులను పంపినా నిజానిజాలు తెలియటం లేదు భగవాన్. అందరివి పైపై వేషాలే, అన్నీ మోసాలే. చూడు గురుదేవా, ఇప్పుడు నా వయసు డెబ్బై సంవత్సరాలు. ఆధ్యాత్మిక ప్రవచనాలు వింటుంటే నిద్ర వస్తుంది. ధ్యానం చేద్దామంటే మనసు నిలకడగా ఉండటంలా. తిండి తగ్గించు మహారాజా. తిండిపై ధ్యాస తగ్గితే శరీరం మనస్సు మీ ఆధీనంలో ఉంటాయి. అప్పుడు ధ్యానం కుదురుతుంది. రాణి మల్లికకు, రాకుమారికి, వజిరికి కూడా చెప్పండి, మీ తిండి మీద ఒక కన్నేసి ఉంచమని. భోజనం విషయంలో పరిమితి చాలా అవసరం మహారాజా. చూడండి రాజా, ఓ చిన్న కథ చెప్తా వినండి. ఒక గూఢాచారి అదే వేగు ఒక వార్త తెచ్చాడు. తూర్పు వైపు నుండి ఒక మహాపర్వతం ఆకాశమంత పెద్దది మీ నగరం వైపు వస్తుంది. మధ్యలో అడ్డమైన వాళ్ళందరినీ అణిచేస్తుంది. అలాగే పడమర నుండి ఉత్తర దక్షిణ దిక్కుల నుండి మూడు పర్వతాలు కూడా వస్తున్నాయి. ఏం చేస్తారు? ఆ పర్వతాలనేవి రోగం, వార్ధక్యం, మృత్యువు. వేటి నుండి తప్పించుకుంటారు మీరు? కాబట్టి సత్యాన్ని అన్వేషించండి అని చెప్పి బుద్ధుడు చెప్పడం జరిగింది. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకేనా? Thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.